అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు దైవమర్మములోని దినపాఠము జులై నాలుగవ తారీఖున చంచల బుద్ధి గలవారు వివేకులగుదురు, సనుగువారు ఉపదేశమునకు లోబడుదురు. యెషయా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనము. ఆరవ శిఖరము. ఈ లోక సంబంధమైన గొప్ప పాండిత్యము సంపాదించిన వాడవైనప్పటికీ మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పదిహేడవ వచనం అనుసరించి పరసంబంధమైన లోతైన మర్మములు నేర్పించబడవలసిన అవసరత నీకున్నది. ఆయన కొరకై నీవు వేచియుండి విశ్వాసముతో ప్రభువా నీ మార్గములను నాకు బోధింపుము అని ప్రార్థించిన ఎడల ఆయన సర్వసత్యంలోనికి నిన్ను నడిపించును. ఏడవ శిఖరము. మీరు కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినను ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినబడును. యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై ఒకటో వచనము. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని మన వెనుక నుండి వినబడు దేవుని స్వరమును వినుచు అడుగడుగునా దినదినమునకు మనం ఎక్కవలసిన గొప్ప పర్వత శిఖరము ఇదియే. మనం ఎంతో సులభముగా తప్పటడుగు వేయగలము. అయితే పై విధానంలో ప్రభు మనలను మనమెరుగని అనేక అపాయముల నుండి తప్పించును. ఎంతవరకు మనము ఆయన స్వరమును వినుచు ప్రభువా సరైన మార్గమును బోధించుము అని చెప్పుచుందుమో అంతవరకు ఆయన మనలను నడిపించును. ఆ విధముగా ఉన్నత స్థలములను ఎక్కుచు ఈ రక్షణ అనుభవించుటలో శిఖరం నుండి శిఖరంనకు దుముకుచు నుందుము. ఎనిమిదవ శిఖరము. పక్షులు ఎగురుచు తమ పిల్లలను కాపాడునట్లు సైన్యములకు అధిపత్యగు యెహోవా యెరూషలేమును కాపాడును. దానిని కాపాడుచు విడిపించుచు నుండును, దానికి హాని చేయక తప్పించుచు నుండును. యెషయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఐదవ వచనము. అదృశ్యమైన అపాయముల నుండి ప్రభు మనలను కాపాడును. హాలండ్ దేశంలోనున్న సైనికుడొకడు నేను కలుసుకున్నప్పుడు అతడి రీతిగా నాతో చెప్పెను. ఒకనాటి రాత్రి చీకటిలో అతడు తన కారును నడుపుచు వెలుచుండగా అకస్మాత్తుగా తనకు ఎదురుగా వచ్చుచున్న మరి ఒక కారును చూచెను. ప్రమాదము నుండి ఎదుటి వ్యక్తిని తప్పించుటకు తన కారును ప్రక్కకు త్రిప్పినప్పుడు అది ఒక చెట్టుకు గుద్దుకొని కారు అంతయు పూర్తిగా పాడైనను తాను మాత్రము ఏ అపాయము నొందకుండా బయటికి త్రోయబడెను. ఆ విధానములోనే మన చుట్టూనున్న అనేక దృశ్య అదృశ్య అపాయములు, కీడుల నుండి మనము కాపాడబడెదము. దేవుడి కొన్ని మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.